చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి ఏంటంటే ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. శారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. మంచి ప్యూర్ స్పేస్ సిల్క్ అనమాట. అండ్ మీకు కింద బోర్డర్ వచ్చేసి వితౌట్ ఫినిషింగ్తో వచ్చాయి. మీరు దీన్ని ఏంటంటే స్టిచ్ చేసేసుకోవాలండి. ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవడం కానీ, లేదు అంటే మనం లేస్ ఏదన్నా యాడ్ చేసుకోవడం కానీ, ఎలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. ఫోర్ నైంటీ నైన్ పెడుతున్నాను ప్రైస్. యాక్చువల్గా మార్కెట్ అంతా ఫైవ్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ అలా కూడా సేల్ వెళ్తున్న ఐటమే. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ పీసెస్ అయితే లేవు. అందుకనే నేను ఏంటంటే ప్రైస్ రీజనబుల్గా పెట్టేస్తున్నాను. నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరిగా అయితే పర్చేజ్ చేసుకోండి. మేడం, యాక్చువల్గా మీకు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్సే దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ సేల్ వెళ్తుంది. బట్ ఇవేంటంటే ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ మీటర్స్ లెంత్ ఉంటుంది. బట్ ఇవి కూడా మీకు ఏంటంటే ఫోర్ నైంటీ నైన్కే వస్తున్నాయి. కావాలి, నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు వెంటనే వాట్సాప్లోకి వచ్చేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. శారీస్కే కాదు, లాంగ్ ఫ్రాక్, లెహింగా, క్రాప్ టాప్ కస్టమైజేషన్కి అన్నిటికీ బాగుంటాయి. ఫీల్ అయితే కనిపిస్తుంది కదా, మంచి ఫీల్ అయితే ఉన్నాయి. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. మళ్ళీ దీంట్లో ఏంటి మీకు మీరు క్రష్ ఫీల్ ఉందా, ఆ ఫీల్ ఉందా అని అనుకుంటారు కదా, ఇదేంటంటే లిటిల్ బిట్ క్రష్ ఫీల్ ఉంది, కానీ ప్యూర్ స్పేస్ సిల్క్. ఇది కూడా ప్యాటర్న్ తెలుస్తుంది కదా, ఆ షైనీ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కలర్స్ ఏంటంటే అన్ని పేస్టల్ షేడ్సే. కావాలి, నీడుంది అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మెహందీ గ్రీన్ అండి కలర్ అయితే. ఇది కూడా ఓవరాల్గా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్ అనమాట. మనకి బేబీ పింక్లో కూడా అదొక డిఫరెంట్ షేడ్. మంచి కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. మనకి డ్యామేజ్లు అయితే ఏమీ లేవు, ఆల్రెడీ చెక్ చెకింగ్ అయిపోయిన సారీసే. కావాలి అని అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ అయినా మీరు తీసేసుకోవచ్చు. అండ్ చెప్పాను కదా, long frock, lehenga, crop top కస్టమైజేషన్కి దేనికైనా బాగుంటాయి, మంచి ఫాలింగ్ ఉంటాయి. లాస్ట్లో ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇది రావడమే మనకి ఏంటంటే ఇలా వచ్చేసింది, తాన్స్లో కట్ చేపించినవి అనమాట.
తాన్స్లో
క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయి, మంచి ప్రీమియం క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. డైలీ వేర్కి అండ్ పార్టీ వేర్కి అకేషనల్ వైజ్గా. అండ్ that మీరు ఏంటంటే స్కాలప్ బార్డర్ ఏదన్నా డిజైన్ చేయించుకోవాలి అని అనుకున్నా చేయించుకోవచ్చు. ప్యాటర్న్ అయితే చక్కగా ఉంది. యాక్చువల్గా ఎప్పుడు మనం నెంబరింగ్ అనేది ఇస్తాము, కాకపోతే నేను నెంబరింగ్ ఎందుకు పెట్టట్లేదు అంటే, మేడం మేము నెంబరింగ్ పిన్ చేస్తాము, మీరు ఆ పిన్ అనేది జాగ్రత్తగా తీసుకోకపోతే ఆ శారీ అనేది డ్యామేజ్ అవుతుంది. అందుకనే ఈ ఐటెంకి నేను పర్టికులర్గా నెంబరింగ్ అనేది ఇవ్వట్లేదు. మనం ఫైవ్ అండ్ హాఫ్లో కూడా సేల్ చేసాం మేడం, నేను అది కూడా చెప్తున్నాను. ఫైవ్ అండ్ హాఫ్లో మీకు కొంచెం తక్కువ ప్రైస్గా మనం సేల్ చేసాము. బట్ ఇవైతే మనకి ఏంటంటే Five point two to five and హాఫ్లో మనం సేల్ చేసాము.
Five point two to five
ఇప్పుడు ఇస్తున్నది five and half to six meters ఇస్తున్నాను. అందుకని లిటిల్ బిట్ ఏంటంటే కాస్ట్ వేరియేషన్ అనేది ఉంది. చూసుకోండి, నచ్చిన వాళ్ళు పర్చేజ్ చేసుకోండి. అసలు ఈ కలర్ చూసారా, మంచి పర్పుల్ కలర్, అసలు ఎంత బాగుందో చూడండి. అండ్ క్వాలిటీ అయితే చాలా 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 బాగుందండి. మంచి షైనింగ్ కూడా ఉంది. నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా మనం మీటర్ వైజ్ అంతకుముందు
సేల్ చేసింది
సేల్ చేసింది ట్వెల్వ్ హండ్రెడ్ అండి సిక్స్ మీటర్స్. బట్ ఇప్పుడైతే మీకు చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. మనం ఈ ప్రైస్కి అంతకుముందు మనం సేల్ చేసింది రెప్లికా సేల్ చేసాము, తెలుసు కదా మీ అందరికీ. బట్ ఇప్పుడైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ that అందరూ ప్లెయిన్ మనకి ఏంటంటే ఫుల్ శారీస్ అడుగుతున్నారు, చాలామంది ఫుల్ శారీస్ అడుగుతున్నారు. నేను అందుకే వీడియోనే షేర్ చేస్తున్నాను, రీల్ కూడా పెట్టలేదు. అండ్ మీకు లైవ్కి కూడా ఇవ్వలేదు మేము ఇంకా ఐటము. లైవ్కి ఇవ్వకుండానే కలర్స్ అన్నీ అయిపోయాయి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అన్ని మంచి మంచి షేడ్స్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. ఫోర్ నైంటీ నైన్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వాట్సాప్లోకి వచ్చేయండి. అండ్ లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకుంటారా, లెహెంగా డిజైన్ చేయించుకుంటారా, క్రాప్ టాపా, శారీ ఉంచుకుంటారా అనేది మీ ఇష్టం. ఒక కస్టమర్ నిన్నైతే ఫస్ట్ ఒక శారీ తీసుకున్నారు. మేడం నాకు దాంట్లో సెల్ఫ్ బ్లౌజే కావాలి అన్నారు. ఫుల్ శారీలో సెల్ఫ్ బ్లౌజ్ అయితే రాదు మేడం, కట్ శారీ ఉంది, మరి కట్ శారీ కావాలా అంటే ఫుల్ శారీ కట్ శారీ రెండు తీసుకున్నారు. Mother and baby dresses convert చేసుకుంటాం మేడం, సేమ్ కలర్ ఉంటే కట్ శారీలో ఇంకో శారీ కూడా ఇవ్వండి అని. అది ఎందుకంటే వీటికి చాలా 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 మంచి క్రేజ్ అయితే ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నీడ్ ఉంది అని అనుకుంటే కొంచెం ఎర్లీగా మీరు పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అసలు కలర్స్ చూసారా, ఏ కలర్ కా కలర్ అండి. పర్పుల్ కలర్ కొంచెం కనిపించేటట్టు పెట్టమ్మా.
ఈ పర్పుల్.
అండ్ పర్పుల్లో రెండు షేడ్లు ఇచ్చానండి, ఒక్క షేడ్ కాదు, మీకు రెండు షేడ్లు ఇస్తున్నాను. చూసుకొని నచ్చిన వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. క్రీమ్ కలర్ కూడా చాలామంది మేడమ్స్ అడుగుతున్నారు కదా మేడం, మంచి షైనీగా ఉన్నాయి, మంచి క్లాసీగా ఉన్నాయి. అండ్ అసలు ప్లెయిన్ శారీస్కి చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. కస్టమైజేషన్ చేయించుకుంటారా, లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకుంటారా, లెహెంగా డిజైన్ చేసుకుంటారా, శారీకి యూజ్ చేసుకుంటారా అనేది టోటల్లీ మీ పర్సనల్ అండి. అన్నీ సింగిల్సే ఉన్నాయి. మళ్ళీ డబల్స్ ఉన్నాయా, టూ ఉన్నాయా, త్రీ ఉన్నాయా అని అడగొద్దు. ఇన్ కేస్ కట్ శారీస్లో కూడా ఈ కలర్స్ అయితే అవైలబుల్గా లేవు. ఆ కలర్ ఉంది కాబట్టి ఆ మేడంకి మనం అడ్జస్ట్ చేసాము. కట్ శారీస్లో కూడా ఈ కలర్స్ అయితే లేవు, అన్ని కొత్త కలర్సే. మీకు కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్ మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. చాలా రోజుల తర్వాత వీడియో అనేది షేర్ చేస్తున్నాం. కంపల్సరీగా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్ శారీస్ మిస్ అయిన వాళ్ళు, ఫుల్ శారీస్ కావాలి అని వెయిట్ చేస్తున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మేడం రీసెంట్గా మనము చెప్పాను కదా నేను five point two to five and half లెంత్లో కొనుక్కున్న మేడమ్స్కి కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. అది లెంత్ కొంచెం తక్కువ, ఇవి కొంచెం లెంత్ ఎక్కువ, అందుకే కాస్ట్ అనేది లిటిల్ బిట్ డిఫరెన్స్ అనేది ఉంది. నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరిగా అందరూ అయితే పర్చేజ్ చేసుకోండి, లేట్ మాత్రం చేయొద్దు, ఓకేనా? అండ్ ఎలా ఉంది ఈరోజు కలెక్షన్? బాగుంది కదా, అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. డైలీ లైవ్స్ వీడియోస్ అయితే వస్తాయి అండ్ లైవ్స్ కూడా మీకు కంటిన్యూ అవుతున్నాయి మండే నుండి. అందరూ చూసి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే గ్రాబ్ చేసేసేయండి. Thank you.